Hi, hello, నమస్తే, welcome to
అని పేరు మీద, అంటే ఫ్రైడ్ చికెన్, అంటే ఏఎఫ్సి అని చెప్పి ఒక ఫ్రైడ్ చికెన్ ఏర్పాటు చేసింది. ఒక నూతన కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్. యంగ్స్టర్స్ ధైర్యంగా ఈరోజు ఈ యొక్క ఫాస్ట్ ఫుడ్ని ఏర్పాటు చేసింది. అసలే మహిళా ఎంటర్ప్రైనర్స్ తక్కువ ఉన్నారు. ఆమె చాలా సాహసం చేసి ఇట్లా వచ్చింది కాబట్టి I wish you all the best. Mounika success కావాలి కూడా, ఇది బాగా దినదిన అభివృద్ధి చెందాలి. ఇప్పటి మళ్ళీ ఒక పది స్టోర్లు పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను.
హలో గైస్, అందరికీ నేను మీ మౌనిక. సో ఈరోజు మేము చంపాపేట్లో A F C absolute fried restaurant open చేసాము. మాకు గెస్ట్గా శ్రీనివాస్ గారు, రావణ్ మహారాజ్ గారు వచ్చారు. సో మీరు కూడా, మీకు కూడా ఎవరికైనా ఫ్రాంచైజ్ కావాలి అని ఏమి కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. అండ్ మాకు రెస్టారెంట్ని మీరు అందరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాము. ఖచ్చితంగా మీకు రీజనబుల్ ప్రైస్ అండ్ మంచి క్వాలిటీతో మీకు ఫుడ్ సర్వ్ చేస్తాము. ఫర్ షూర్గా మీకు ఎప్పటికీ ఆ, గుర్తు గుర్తుండిపోయే ఫుడ్గా, లైక్ మంచిగా మీకు టేస్ట్ అవన్నీ ఇస్తాము. Thank you so much.
ఓకేనా? అందరికీ నమస్కారం. అబ్సల్యూట్ ఫ్రైడ్ చికెన్ అనే సంస్థను మౌనిక మరి కష్టపడి వాళ్ళ కుటుంబ సభ్యులు, తమ్ముడు, మరి ఇంకో పార్ట్నర్ సంతోష్ కలిసి, కార్తీక్ కలిసి ఈ యొక్క ఏఎఫ్సిని ఏర్పాటు చేసుకొని స్వయం ఉపాధి కింద మరి మంచి ఆలోచనతోని ఆ, ఇది ఎన్నో బ్రాంచ్, సిక్స్త్ బ్రాంచ్. ఇది దినదిన అభివృద్ధి చెందుతూ మరిన్ని బ్రాంచ్లు ఓపెన్ చేసి మౌనిక స్వశక్తి మీద నిల్చొని మరి తను ఒక యాక్టర్గా ఆ, మాతో పాటు యాక్షన్ చేసింది. వేరే సినిమాలో, ఒక సినిమాలో ఇద్దరం కలిసి పనిచేసాము. కాబట్టి తను అభివృద్ధి చెందుతూ మరి తన పక్కనున్న వాళ్ళను కూడా భాగస్వాములను చేసుకొని ముందుకు సాగుతుంది. వాళ్ళ బ్రదర్ కూడా తనకు సహకరిస్తున్నారు. మరి ఇంటి పెద్దలు, వాళ్ళ మదర్ కానీ వాళ్ళ ఫాదర్ కానీ ఎంతో అండదండగా ఉంటూ మరి తోటి మిత్రులను సంపాదించుకొని ఒక ఆరు స్టోర్లు ఓపెన్ చేసిందంటే మామూలు మాట కాదు. మరి అదే విధంగా అభివృద్ధి చెందుతూ సమాజానికి తోడ్పాటునిస్తూ తను స్వయంగా అభివృద్ధి చెందుతున్నందుకు తనను అభినందిస్తూ దినదిన అభివృద్ధి చెందాలని, మరికొన్ని బ్రాంచ్లు ఏర్పాటు చేసుకొని వాళ్ళు సక్సెస్ కావాలని, ఈ సంస్థ సక్సెస్ కావాలని మనస్ఫూర్తికంగా కోరుకుంటున్నాను. Thank you, thank you, all the best Mounika and team.
అందరికీ నమస్కారం. నేను మీ యాక్టర్ రావణ్ మహారాజ్. ఈరోజు absolute fried chicken sixth branch open చేయడానికి వచ్చాం. ప్రకాష్, కార్తిక్ ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు కష్టపడి ఈ బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఈ బ్రాంచ్, ఇలాంటి బ్రాంచ్లు ఇంకెన్నో ఓపెన్ చేయాలి, సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless.
సార్ మేడం పట్టుకోండి, మీరు ఇలా మీరు కూడా పట్టుకోండి, అది పట్టుకోండి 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 అట్లా. టచ్ చేయండి, టచ్ అట్లా.